Praise the Lord, hallelujah. ప్రియులారా, నూట పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనం, నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఎవరు ధన్యులట? అక్రమంగా నడుచుకునేవారు కాదట, అన్యాయంగా ఉన్నవారు కాదట, లోకములో దేవుణ్ణి విడిచిపెట్టేవారు కాదు, వాక్యానికి వ్యతిరేకమైన వారు కాదు. నిర్దోషంగా నడుచుకునే వారే ధన్యులు. వారిని దేవుడు ఎప్పుడు కూడా వారి పొజిషన్ కానీ, వారి స్థితిని కానీ, వారి యొక్క బలహీనతలను తొలగించి, వారి యొక్క వ్యాధిని తీసివేసి, వారి మీద పడుతున్న నిందను తీసివేసి వారిని ఉన్నతమైన స్థితిలో పెడతాడు దేవుడు. ఎవరిని? అందరినీ కాదు, నిర్దోషులుగా నడుచుకున్న వారు మాత్రమే ధన్యులు. ఒక వ్యక్తి నిర్దోషిగా నడవాలంటే, ఒక వ్యక్తి దోషి కాకుండా ఉండాలంటే, ఒక వ్యక్తి దేవునికి అనుకూలంగా ఉండాలంటే ఆ వ్యక్తి దేవునితో ఉండాలి, దేవుని కొరకు ఏదో ఒకటి చెయ్యాలి, దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉండాలి. అలాంటి బైబిల్ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, నా కంట్లో ఒక వ్యక్తి పడ్డాడు, అతని పేరు దానియేలు. దానియేలు ఎంత నిర్దోషి అంటే చిన్న మచ్చ కానీ, కళంకం కానీ, ముడత కానీ, స్వార్థం కానీ, ఈర్ష్యం కానీ లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దానియేలు. అతడు దేవుని దృష్టికి చాలా నిర్దోషి. రోజుకు మూడు సార్లు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఒక నింద పడ్డది. ఈరోజు నువ్వు ఆఫీసులో, నీ ఉద్యోగంలో, లేకపోతే ఎక్కడ నువ్వు పని చేస్తున్నావు అక్కడ ఖచ్చితంగా ఉన్నానండి, ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, నేను చేయలేనటువంటి నేరానికి నా మీద నింద వేస్తున్నారు, ఎటు పోవాలో తెలియట్లేదని అనుకుంటున్నావేమో. దానియేలులాగా నీ నిర్దోషాన్ని నువ్వు కాపాడుకో. దానియేలు మీద నింద మోపినవారు ప్రియులరా మోపేశారు నింద, వెళ్ళిపోయాడు ఆయన సింహాల బోల్లోకి. కానీ సింహాలు ఏ హాని చేయకుండా దానియేలు ప్రియులారా కాపాడబడ్డాడు. ఎందుకంటే తన దూతను పంపించి దేవుడు దానియేలుని కాపాడగలిగాడు. రాజు వచ్చి అంటాడు, ఓ సజీవమైన దేవుని సేవకుడైన దానియేలు, నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావా అంటే అప్పుడు దానియేలు అంటాడు, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనబడ్డాను కనుక ఈ సింహాలు నాకు ఏ హానియో చేయలేదని చెప్తాడు. ప్రియులారా, సింహాలంటే మనుషులు నీ ఉద్యోగంలో ఉన్నారా? నీ వ్యాపారంలో ఉన్నారా? ఎక్కడైతే నువ్వు బిజినెస్ చేస్తున్నావు అక్కడ ఉన్నారా? చాలామంది నీ మీద పెద్ద నోరు పడేసుకుని పడిపోతున్నారా? అలాంటి పరిస్థితిలో కూడా నా దేవుడు దానియేలుని తప్పించినట్లుగా, యోసేపుని తప్పించినట్లుగా, ఇదిగో అలనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలను తప్పించినట్లుగా ఈరోజు నిన్ను కూడా నా దేవుడు తప్పిస్తాడు. మనుషులు పెట్టే నిందకు నువ్వు భయపడవద్దు, వారు పెట్టినటువంటి టార్చర్లకు భయపడవద్దు. కొన్నిసార్లు ఇంట్లో నీ భర్త కూడా ప్రియులారా భయంకరంగా ఒక సింహంలా మారిపోతాడు, నీ భార్య కూడా ఒక సింహంలా మారిపోద్ది. ఏమీ చేయలేనటువంటి నేరానికి అనుమానాలు ఎన్నో ప్రియులారా, ఇంటిలో నెమ్మది లేని పరిస్థితి, మనశ్శాంతి లేని పరిస్థితులు నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు భయపడకో, నువ్వు నిర్దోషిగా ఉండు, నువ్వు ధన్యుడు అవుతావు, ధన్యురాలు అవుతావు. ఈ వాగ్దానాన్ని పట్టుకో. నేనే పాపం చేయలేదు, ఏ నేరం చేయలేదు, రానే నిందలు, రానే బాధలు, రానే కష్టాలు ఎన్ని వచ్చినా నేను ఎదుర్కొంటాను, ఓవర్కమ్ చేస్తాను. అలాగనుకున్నప్పుడు నువ్వు ధన్యుడిగా మార్చబడతావు. God bless you. దేవుడు నిన్ను ధన్యుడిగా ధన్యురాలుగా చేయబోతున్నాడు. నీ కలిగిన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. ప్రభు కృప ఈ దినమంతా నీ కూడా ఉండబోతుంది. May the Lord will bless you through this promise. Amen.